జై vaarahi Mata. Welcome to my channel. కాలం కలిసి రాకపోతే చేయవలసిన పనులండి. ప్రతి ఉదయము స్నానం చేసిన వెంటనే సూర్య నమస్కారము అనేది తప్పకుండా చేయాలి. ఉదయం లేచిన వెంటనే అరచేతిని చూడాలి లేదా అద్దంలో ముఖాన్ని చూసుకోవాలి. సోమవారం శివపూజ చేసి మూడు బిల్వపత్రాలను సమర్పించి మెడలో రుద్రాక్ష ధరించాలి. శుక్రవారం లక్ష్మీ గణపతిని పూజించి ఎర్రటి పూలను, కుడుములను నైవేద్యంగా పెడితే జీవితము అనేది అభివృద్ధి చెందుతుంది. ప్రతిరోజు నిద్రించే ముందు గురుచరిత్రలో ఒక అధ్యాయాన్ని పారాయణం చేస్తే కాలము అనేది అనుకూలిస్తుంది. ఇంటి నుండి బయటికి వెళ్ళే సమయంలో నుదుట కుంకుమను లేదా విభూతిని ధరిస్తే దోషములు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఇంటి యజమాని బ్రహ్మముహూర్తంలో లేచి శివలింగానికి అభిషేకం చేస్తే ఆ ఇంట్లో ఉన్నవారు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. శనివారము హనుమకు తమలపాకులతో పూజ చేసి సింధూరాన్ని సమర్పిస్తే జీవితంలో ఉన్న ఎటువంటి కష్టములైనా సులువుగా తొలగిపోతాయి. కాలం కలిసి రాకపోతే చేయవలసిన పనులండి. ప్రతి ఉదయము స్నానం చేసిన వెంటనే సూర్య నమస్కారము అనేది తప్పకుండా చేయాలి. ఉదయం లేచిన వెంటనే అరచేతిని చూడాలి లేదా అద్దంలో ముఖాన్ని చూసుకోవాలి. సోమవారం శివపూజ చేసి మూడు బిల్వపత్రాలను సమర్పించి మెడలో రుద్రాక్ష ధరించాలి. శుక్రవారం లక్ష్మీ గణపతిని పూజించి ఎర్రటి పూలను, కుడుములను నైవేద్యంగా పెడితే జీవితము అనేది అభివృద్ధి చెందుతుంది. ప్రతిరోజు నిద్రించే ముందు గురుచరిత్రలో ఒక అధ్యాయాన్ని పారాయణం చేస్తే కాలము అనేది అనుకూలిస్తుంది. ఇంటి నుండి బయటికి వెళ్ళే సమయంలో నుదుట కుంకుమను లేదా విభూతిని ధరిస్తే దోషములు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఇంటి యజమాని బ్రహ్మముహూర్తంలో లేచి శివలింగానికి అభిషేకం చేస్తే ఆ ఇంట్లో ఉన్నవారు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. శనివారము హనుమకు తమలపాకులతో పూజ చేసి సింధూరాన్ని సమర్పిస్తే జీవితంలో ఉన్న ఎటువంటి కష్టములైనా సులువుగా తొలగిపోతాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై vaarahi మాత.